సిర్పూర్టి మండల కేంద్రంలోని ప్రధాన రహదారి మీద రాత్రిళ్ళు పశువులు పడుకుని ఉంటున్నాయని, వాహన చోదకులు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వాహనాలు వెళ్లడానికి దారి ఉన్నదని వాహన చోదకులు ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని, చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని, రాత్రిళ్ళు ఈ రహదారి గుండా రావాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని రావాల్సిందే అని అంటున్నారు. ఇకనైనా పశువుల యజమానులు సంబంధిత అధికారులు స్పందించి పెద్ద ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నేను రేపు దాన్ని వేస్తా కంటిన్యూ.
మెల్ల మెల్ల.
మొత్తం ఏవో గుర్తుపడాలి.
స్లో.
మనం వేసినామన్న ఇది న్యూస్. నా స్టోరీ వచ్చింది చూసినావా అన్న ఇది?
కానీ మొత్తం లైన్ అంతా అడిగింది.
ఇటు.
ఆపుకో, ఏం కాదు.